నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. ఒక ఎకరంలో సుమారు రెండు మూడు పంటలు మాత్రమే వేసే రైతుల్ని చూస్తూ ఉంటాం. కానీ అక్కడ కేవలం ఒక్క ఎకరంలోనే వంద రకాల పంటలు సాగు చేస్తుంటారు. ఏడాది పొడవునా ఒక్క ఎకరంలోనే నిర్విరామంగా పంటల సాగు జరుగుతూనే ఉంటుంది. అంతర మిశ్రమ పంటలతో సాగు చేసే ఈ విధానాన్ని లఖ్పత్ ఖేతీగా పిలుస్తారు అక్కడి జనం. మన భాషలో చెప్పాలంటే లక్ష రూపాయల ఆదాయం పొందే వ్యవసాయం అని అర్థం. మహారాష్ట్రలోని Kolhapur సిద్ధేశ్వర మఠం ఆధ్వర్యంలో చేస్తున్న ఈ లఖ్పతి ఖేతీ సాగు విధానంపై ఇవాల్టి నేలతల్లి ప్రత్యేక కథనం. మహారాష్ట్రలోని Kolhapur Krishi Vigyan Kendra సిద్ధేశ్వర మఠం ఆధ్వర్యంలో ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఒక ఎకరంలోనే దాదాపు వంద రకాల పంటలను సాగు చేస్తున్నారు. చౌహాన్ క్యూ పద్ధతి వల్ల కలిగే ఉపయోగాలపై రైతులకు విస్తృత ప్రచారం చేసిన డాక్టర్ నారాయణ రెడ్డి రూపొందించిన లఖ్పతి ఖేతీగా పిలిచే ఈ పద్ధతి ద్వారా కుటుంబ అవసరాలకు పోను సంవత్సరానికి లక్ష రూపాయలు ఆదాయం పొందే ఈ పంట సాగు విధానం గురించి మనము తెలుసుకుందాం పదండి.
Lakhpati Kheti అంటే ఒకే ఒక ఎకరంలో దాదాపు వంద రకాల పంటల సమగ్ర వ్యవసాయ పద్ధతిలో పండిస్తూ సంవత్సరానికి లక్ష వరకు ఆదాయం పొందే వ్యవసాయం. ఈ పద్ధతిని కర్ణాటకకు చెందిన ప్రకృతి వ్యవసాయ నిపుణుడు ఎల్ నారాయణరెడ్డి ప్రవేశపెట్టారు. వ్యాపార రంగం నుంచి వ్యవసాయం మీద మక్కువతో మొదట సాధారణ రసాయన వ్యవసాయం చేసి ఆ తర్వాత ప్రకృతి వ్యవసాయంలోని మేలైన పద్ధతులు, సాగులో దేశీయ ఆవుల విశిష్టతను తెలుసుకుని సేంద్రియ ప్రకృతి వ్యవసాయంలోకి అడుగుపెట్టాడు. పట్టు విడవకుండా అదే పద్ధతిని సాగు చేస్తూ విజయం సాధించడమే కాకుండా రైతులకు మేలు చేసే చౌహాన్ క్యూ వంటి సేంద్రియ పద్ధతులను విస్తృతంగా ప్రచారం చేశారు. ఆ తర్వాత మహారాష్ట్రలో Kolhapur సమీపంలోని కన్నేరు గ్రామంలో గల సిద్ధగిరి మఠం ఆధ్వర్యంలో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిన ఒక ఎకరంలో వంద రకాల పంటల సాగు పద్ధతిని ఇకార్ కూడా ఆమోదం తెలిపింది. ఈ పద్ధతిని సిద్ధగిరి మఠాధిపతి శ్రీ అదృశ్యకాడ సిద్ధేశ్వర స్వామి రైతులందరికీ ఆదర్శంగా నిలవాలని లఖ్పతి ఖేతీని కొనసాగిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల రైతులకు ఉపయోగపడే విధంగా హెచ్ఎంటీవీ నేలతల్లి స్పెషల్ గ్రౌండ్ రిపోర్ట్.
మిశ్రమ అంతర పంటల విధానంలో చేసే ఈ సాగు ముఖ్య లక్ష్యం కుటుంబ అవసరాలకు మంచి పోషణ ఆహారాన్ని ఇవ్వటంతో పాటు అదనంగా ఆదాయాన్ని సమకూర్చుకోవడమే అని ప్రకృతి వ్యవసాయ నిపుణులు జిట్టా బాలరెడ్డి తెలిపారు. మరి ఈ సాగు విధానంలో ఎలాంటి పంటలను వేసుకోవచ్చు, ఆ వివరాలను ఇప్పుడు చూద్దాం.
మహారాష్ట్రలోని Kolhapur ప్రాంతంలో ఉన్నాం. ఈ Kolhapur ప్రాంతంలో సిద్ధగిరి మఠం ప్రాంతంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కృషి విజ్ఞాన కేంద్రంలో కేవలం ఒక ఎకరంలో మాత్రమే, ఒక ఎకరం పొలంలో వంద రకాల పంటలు పండిస్తున్నారు. ఇది ప్రయోగాత్మకంగా ఐకార్ కూడా ఆమోదించింది. దీనికి సంబంధించి ఇప్పటికే దేశంలో దాదాపు వంద సెంటర్లను ఏర్పాటు చేసింది. ప్రస్తుతం మన తెలంగాణ ప్రాంతం నుండి ప్రకృతి వ్యవసాయదారుడు జిట్టా బాలరెడ్డి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. బాలరెడ్డి గారు, ప్రస్తుతం ఇక్కడ చూస్తే కనుక కేవలం ఒక ఎకరంలో మాత్రమే వంద రకాల పంటలు పండిస్తున్నారు. ఇది రైతుకి ఏ విధంగా లాభం చేకూరుతుంది?
వ్యవసాయం అనేది ఒక జీవన విధానం. అది జీవించడానికి, జీవితాన్ని ఇవ్వడానికి మన సమాజం ఎంచుకున్న మార్గం, రైతాంగం ఎంచుకున్న మార్గం. అయితే క్రమణ కాలక్రమేణా అది వ్యాపారంగా మారిన తర్వాత ఈరోజు మనం అందరం ఎరిగిందే వ్యవసాయం గొంతులోతులో సంక్షోభంలో కూరుకుపోయింది అని చెప్పేసి, అంటే అటు శాస్త్రవేత్తల నుంచి ఇటు సాధారణ జనం వరకు మాట్లాడుతున్నది. ఈ అనేక అనేక సంక్షోభాల పరిష్కారంలో భాగంగానే ఒక కుటుంబం అంటే ధనార్జన లక్ష్యంగా కాకుండా తన ఆహారాన్ని తాను తింటూ తన కుటుంబానికి అవసరమయ్యే ఆదాయాన్ని కూడా పొందే మార్గంగా ప్రసిద్ధ ప్రకృతి వ్యవసాయ నిపుణుడు చౌహాన్ క్యూ పద్ధతిని మొట్టమొదట భారతదేశంలో అందించిన స్వర్గీయ డాక్టర్ నారాయణ రెడ్డి గారు ఈ పద్ధతిని రూపొందించి ఇక్కడ సిద్ధగిరి మఠంలో శ్రీ కాడు సిద్ధేశ్వర స్వామీజీ ద్వారా ఇది అమలు చేయించారు. ఇది దాదాపుగా మనం అన్ని ప్రాంతాల్లో కూడా అమలు చేసుకోవచ్చు. ఒక ఎకరం లోపల వంద రకాల పంటలు, దీంట్లో కాయధాన్యాలు ఉంటాయి, తృణధాన్యాలు ఉంటాయి, కాయధాన్యాలు ఉంటాయి, ఆకుకూరలు ఉంటాయి, అన్ని రకాల సుగంధ ద్రవ్యాలు ఉంటాయి. ఆఖరుకు ఫలవృక్షాలు, అలాగే దీర్ఘకాలికంగా ఉపయోగపడే కల్పవృక్షాలు కూడా, కలపకు సంబంధించిన వృక్షాలు కూడా దీంట్లో పెట్టుకోవటానికి అవకాశం ఉంది. మొత్తంగా ఉన్న పొలాన్ని అంటే పంటల్లో ఆయా ప్రాంతాల భౌగోళిక పరిస్థితులను బట్టి, వారి ఆహార అలవాట్లను బట్టి నాటేసే పంటల్లో మార్పు జరగవచ్చు, మా మార్పు తీసుకురావచ్చు. కానీ మొత్తానికి ఏంటంటే తనకు అవసరమయ్యే అన్ని రకాల పంటలను మాత్రం ఈ ఎకరం లోపల పండించుకోవడానికి వీలుగా విభజన చేసుకోవటం అనేది జరిగింది. అందుకే దీన్ని Lakhpati Kheti అని అనడం జరిగింది. Lakhpati Kheti అంటే లక్ష రూపాయలను ఆదాయాన్ని ఇచ్చే అని అర్థం. అంటే ఆ కుటుంబము తన కుటుంబ పోషణకు అవసరమయ్యే ధాన్యాల్ని, ఆకుకూరల్ని, కాయగూరల్ని పండించుకుంటూనే తమకు మిగిలిన దాన్ని అమ్ముకోవటం ద్వారా కనిష్టంగా లక్ష రూపాయలను దీని మీద ఆర్జించవచ్చు అనేది నిరూపితమైంది గత ఐదారు సంవత్సరాలుగా. ఇలా భారత ప్రభుత్వానికి సంబంధించిన వ్యవసాయ సంస్థ ఐసిఏఆర్ కూడా ఈ విధానాన్ని ఆమోదించి ఈ విధానంలో సాగు చేసే వాళ్ళకి ప్రోత్సాహ ప్రోత్సాహకాలను కూడా ఇస్తుంది. దాదాపు వంద చోట్ల ఈ సెంటర్లను వాళ్ళు ఐసిఏఆర్ తరఫున ఏర్పాటు చేసి రైతాంగాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఇంకొకటి మనకు ప్రధానంగా ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఇటీవలి కాలంలో పట్టణ వ్యవసాయం అనేది అభివృద్ధి చెందింది. చాలామంది ఆసక్తి చూపిస్తున్నారు ఆరోగ్యకరమైన ఆహారాన్ని స్వీకరించడం లక్ష్యంగా తమ పంటను తామే పండించుకుంటామని చెప్పేసి ఈ వ్యక్తులుగాను బృందాలుగాను ఏర్పడి ఆ సాగుకు శ్రీకారం చుట్టారు. ఈ Lakhpati Kheti పద్ధతి అనేది దానికి కూడా చాలా చక్కగా ఇమిడిపోతుంది. మోడల్ ఒకటే, అంటే ఎకరం లోపల వంద పంటలు వేసిన పద్ధతిలోనే మనకున్న క్షేత్రంలో డివైడ్ చేసుకొని మన అవసరాలకు తగ్గట్టుగా ప్రణాళిక వేసుకుంటే వంద గజాల స్థలం నుంచి మొదలు పెడితే ఎకరా వరకు ఏ ఎంత పరిమితంలో అయినా కానీ ఈ పద్ధతిని అమలు చేయొచ్చు.
స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక పంటలు, తీగ జాతులు, ఆకుకూరలతో పాటు బోర్డర్ క్రాప్స్ని కూడా పండిస్తున్నారు. పొలం చుట్టూ పండ్ల జాతి వృక్షాలు, నత్రజని పెంచే మొక్కలను కూడా పెంచుతున్నారు. అదేవిధంగా సాలుకు సాలుకు మధ్య అంతర పంటల్లో భాగంగా నేలలో నత్రజని, భూసారాన్ని పెంచే మొక్కలను సాగు చేస్తున్నారు.
ఇక్కడ ఇది అటు పక్కన క్యాబేజీ ఉంది, ఇది క్యాలీఫ్లవరు. ఆ మధ్యలో కాలువల్లో వచ్చేటప్పటికి కొత్తిమీర ఉంది, ఆ పక్కన మిర్చి ఉంది, అటు అంచులెమ్మడి మళ్ళీ పాలకూర, మొక్కజొన్న, ఆవాలు, అవిసె అన్ని రకాల పంటలు ఉన్నాయి. పాలకూర, దాని మధ్యలో మెంతెం కూర. అంటే దీర్ఘకాలిక పంటలు, మధ్యకాలిక పంటలు, స్వల్పకాలిక పంటల సమ్మేళనమే Lakhpati Kheti. ఇప్పుడు దీంట్లో మిర్చి ఉంది. మిర్చి పక్కన సాల్లో కొత్తిమీర ఉంది. మిర్చి మొక్క పెరిగి అది కాపుకు రావటానికి కనీసం అరవై రోజులు పడుతుంది. అరవై రోజుల్లో కొత్తిమీర కోసుకోవటము, అమ్ముకోవటము అయిపోతుంది. అంటే ఒక కుటుంబానికి ఉద్దేశించి అనుకున్నట్టయితే ఇంత కొత్తిమీర అవసరం పడదు. ఈ మిర్చి వచ్చే వరకు ఉండే ఈ కొత్తిమీరను మార్కెట్లో ఆ కుటుంబం అమ్ముకోవటం ద్వారా ఆదాయము సమీకరించుకోవటానికి, సముపార్జించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఆ తర్వాత పక్కనే మళ్ళీ క్యారెట్ కూడా పెట్టడం జరిగింది. అట్లా ఒకదాని తర్వాత ఒక ఒకటి అందుబాటులోకి వచ్చే విధంగా, అంటే మూడు మూడు ఫీట్ల బోదెలు చేసుకుంటే బోదెల మీద దీర్ఘకాలిక పంట, మధ్యకాలిక పంటలు వస్తాయి. కాలువ లోపల ఆకుకూరలు లాంటి స్వల్పకాలిక పంటలను వేసుకోవటం అనేది దీంట్లో పద్ధతి. ఈ పక్కన ఈ బిట్లోకి వచ్చేటప్పటికి ఈ టమాటా, టమాటాతో పాటు దీంట్లో కూడా ఆవాలు, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి. ఈ కొత్తిమీర అటు మొక్కజొన్న అయిపోయేటప్పటికి టమాటా అందుబాటులోకి వస్తుంది. టమాటాకి కర్రలతోటి స్టేకింగ్ కూడా ఇచ్చేసి నాణ్యమైన పంట తీసుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. ప్లస్ స్థలానికి సంబంధించి కూడా పైకి నేరుగా పెరగటం వల్ల పక్కకుండే అంతర పంటల్ని సాగు చేసుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. ఇక అటు చూసినట్టయితే మొక్కజొన్న అక్కడ పెట్టడంలో ఉద్దేశం ఏంటంటే మొక్కజొన్న కానీ జొన్న కానీ ఇతర పంటలు ఏవైతే కూడా ఉన్నాయో ఇవి మనకు ఎర్ర పంటలుగా ఉపయోగపడతాయి. అంటే ప్రధానమైన పంటల మీదకి వచ్చే ఈ రసం పీల్చే పురుగుల్ని అడ్డుకోవటానికి ఉపయోగపడుతుంది. దాంతోపాటు అక్కడ అదనంగా మనకు పంట కూడా వచ్చేటట్టుగా ఉంది. కాబట్టి ఈ బౌండరీ క్రాప్ అంతటా కూడా మొక్కజొన్న వేసుకోవటం వల్ల ఆ మొక్కజొన్న మీద అంటే పిల్ల మొక్క దశలో ఉన్న ఇతర కూరగాయలకి, ప్రధానంగా ఆకుకూరలకి, ఇతర కూరగాయ పంటల మీద రసం పీల్చే దాడిని కూడా నివారించడానికి అది ఉపయోగపడుతుంది. జామ ఉంది, మామిడి ఉంది, చింత ఉంది, మలబార్ వేప ఉంది, మునగ ఉంది. అలాగే దాంతోపాటు ఎర్రచందనం కూడా పెట్టుకున్నాడు. అంటే రైతు యొక్క ఆలోచన స్థాయి, వాళ్ళ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ అంచుల వెంబడి వేసుకునే పంటకు సంబంధించిన ప్లానింగ్ చేసుకోవచ్చు. అంటే దీర్ఘకాలిక పంటల్ని పెట్టుకోవచ్చు, అంటే కలప మొక్కల్ని పెట్టుకోవచ్చు. అంటే ఎర్రచందనమో, ఈ శ్రీగంధమో, లేకపోతే టేకో ఇట్లాంటివి కూడా బార్డర్ క్రాఫ్ట్గా పెట్టుకోవచ్చు. ఇక్కడ వాళ్ళు ఆల్ స్పైస్తో పాటు మామిడి, ఆల్ స్పైసు, అంజీరా ఇవన్నీ కూడా ఈ అంచులు వెంబడి ఇముడ్చుకున్నారు. ఈ తర్వాత వచ్చేటప్పటికి ఏంటంటే ఇటు వేరుశనగ, వేరుశనగ లోపట మళ్ళీ అంచులెంబడి మొక్కజొన్న, మొక్కజొన్నకు అటువైపున మళ్ళీ వచ్చేటప్పటికి మినుము పెసర్లు కూడా వేసుకోవటం జరిగింది. ఇక్కడ మనకు వేరుశనగ పంట వస్తుంది. పంటతో పాటు నత్రజని నేలలో నత్రజని స్థిరీకరించబడుతుంది. ఆ తర్వాత మరొక పంట వేసుకున్నప్పుడు ఆ పంటకు పోషకాలని అందించే విధంగా ఉపయోగపడుతుంది. ఇక ఈ పక్కన ఆనప ఆనపకాయ వేసుకున్నారు. నత్రజని స్థిరీకరించడానికి ఉపయోగపడుతుంది. ఈ ప్రాంతంలో ఆనపకాయ ఉడకబెట్టుకొని కూర చేసుకునే అలవాటు ఉంది, ఉడకబెట్టుకొని గింజలు తినే అలవాటు ఉంది కాబట్టి అందుకు కూడా వాళ్ళకు ఈ ఉపయోగపడతాయి. ఇక ఇటు పక్కకు వచ్చేటప్పటికి మొక్కజొన్నకు మొక్కకు మొక్కకు మధ్యన ఎక్కువ ఎడమీయటం వల్ల మొక్కలు చాలా బలంగా పెరిగినాయి. మధ్యలో గోంగూర వేసుకున్నారు. ఈ గోంగూర అయిపోయిన తర్వాత గోంగూరకు మళ్ళీ అటు పక్కన ఇది కలేగూర వేసుకున్నారు, అటు పక్కన మళ్ళీ ఇంకో తోటకూర వేసుకున్నాడు. కాబట్టి అంటే ఒకేసారి అన్ని రకాల పంటలు వస్తాయి. ఇప్పుడు మనం మొక్కజొన్న కనుక దగ్గర దగ్గర వేసినట్టయితే మొక్క కర్ర బలంగా రాదు, దిగుబడి కూడా సాధారణ స్థాయిలోనే ఉంటుంది. ఇప్పుడు దూరం ఎడమ ఎక్కువ పాటించడం వల్ల కర్ర బలంగా ఎదిగింది కాబట్టి కంకి కూడా బలంగా ఎరుగుతుంది. ఇప్పుడు ఒకదాని మీద చూసుకున్నట్టయితే ఒకటి రెండు మూడు మూడు కంకులకి అవకాశము ఏర్పడుతుంది. కాబట్టి చూసుకుంటే దిగుబడి మళ్ళీ లెక్కేసుకున్నట్టయితే దాదాపుగా మన సాధారణ దిగుబడికి సమానంగానే అందుకునే అవకాశాలు కూడా దీంట్లో ఉన్నాయి. దీన్ని చకువత్ అంటారు. ఇది ఆకుకూరగా వాడుకుంటారు, సూప్స్లో వాడుకుంటారు, వివిధ రకాల సూప్స్లో వీటిలో కూడా వాడతారు. ఇది ఇంగ్లీష్లో దీని పేరు చెనోపోడియం. ఇది చెనోపోడియం మళ్ళీ చాలా ఔషధ విలువలు కలిగిన మొక్క కూడా కాబట్టి సలాడ్గా తినడం, అలాగే ఈ సూప్స్లో వాడటంతో పాటు కూరకు కూడా వాడుకోవటానికి ఉపయోగం ఉంది. దీంతోపాటు దీంట్లో ఆయన విత్తనాన్ని కూడా ఉత్పత్తి చేసుకుంటున్నాడు తర్వాతి పంట కోసం. ఇక్కడికి వచ్చేటప్పటికి సేమ్ అదే మొక్కజొన్న పంట లోపలనే ఇది మధ్యలో మెంతికూర మూడు సార్లు వేసుకోవటం ద్వారా మెంతికూర హార్వెస్ట్ చేసుకోవటం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ దుంప పంటలు దీంట్లో విత్తుకుంటారు. ఇక్కడికి వచ్చేటప్పటికి సోంపు సోంపు ప్లస్ ఈ మొక్కజొన్న అందుబాటులో ఉంది. ఈ మధ్యలో అవసరమయ్యే రెండు సార్లు సోంపు వేసుకున్నాడు కాబట్టి దాదాపు ఇది కుటుంబ అవసరానికి సరిపోతుంది. దీన్ని కూడా ఆకుకూరగా వాడుకోవచ్చు, అలాగే సూప్స్లో చేసుకోవడానికి ఇది చేసుకుంటారు. తర్వాత సుగంధ ద్రవ్యంగా సోంపును వాడే సంగతి అందరికీ తెలిసిన సంగతి. మళ్ళీ తర్వాత వచ్చేటప్పటికి మళ్ళీ మార్చి మార్చి మళ్ళీ ఆకులు ఆకుకూరలు ఇక్కడ సాగు చేసుకున్నారు. చూసుకున్నట్టయితే నాలుగు కర్రలు సపోర్ట్ పెట్టేసి తీగలు కట్టి ఇక్కడ వింగడి బీన్స్ పెట్టుకున్నాడు. అంటే దీన్ని మన ప్రాంతంలో తూర్పుగోదావరి ఏజెన్సీ ప్రాంతంలో మధ్య చిక్కుడుగా పిలుస్తారు.
అత్యంత పోషకాలు కలిగిన విలువైన కూరగాయ. దాదాపుగా ఆదివాసీ ప్రాంతాల్లోనే వంద రూపాయలకి వ్యాపారులు కొనుగోలు చేసి పలు ప్రాంతాలకు తీసుకొచ్చే ఈ కూరగాయ ఇక్కడ హాయిగా మధ్యలో పెరుగుతుంది. కా కాపు కూడా చాలా విస్తృతంగా ఉంది. ఈ పక్కనే వచ్చేటప్పటికి దోశ వేసుకున్నారు. ఒకసారి లోపల కనుక మొత్తం ఇది చూసుకున్నట్టయితే మొత్తం సరిపోయేంత ఇంటి అవసరాలకు కేవలం ఒక మొక్కే తీరుస్తుంది. మిగతా కూరగాయంతా మార్కెట్లోకి వెళ్తుంది కాబట్టి రైతుకు దీని మీద ఆదాయం అనేది ఖచ్చితంగా లభిస్తున్నది. ఇక్కడికి వచ్చేటప్పటికి రెండు సార్లు ఈ చెమ్మకాయ పెట్టుకున్నారు. అంటే మనకి రాయలసీమ ప్రాంతంలో తమ్మకాయ అంటారు, మన ప్రాంతాల్లో చెమ్మకాయ అంటారు, కొన్ని ప్రాంతాల్లో డబుల్ బీన్స్ అంటారు. ఇది నిలబడి కాసే రకం, తీగ రకం కాకుండా నిలబడి కాసే రకం పెట్టుకున్నాడు. ఇంత కాయ విస్తృతి కనుక చూసినట్టయితే కేవలం ఒకటి రెండు పాదులు కుటుంబానికి సరిపోతాయి. మిగతా పాదులకు సంబంధించిన పంట అంతా కూడా అటు రైతు మార్కెట్కి అమ్ముకోవడంతో పాటు దీంట్లో నత్రజని స్థిరీకరించే లక్షణాన్ని కూడా ఉంది. అంటే మొత్తంగా పంట సమ్మేళనం అనేది ఎప్పటికప్పుడు సహజ పోషక అంటే కుటుంబానికి సహజ పోషకమే కాకుండా నేలకు కూడా సహజ పోషకాలను అందించే పద్ధతిలోనే ప్లానింగ్ చేసుకోవటం జరిగింది. ఇక ఈ తర్వాత వెనక వైపుకు వచ్చుకున్నట్టయితే ఇటువైపు వీళ్ళ నిత్యాహారమైన గోధుమను పండించుకుంటున్నారు. ఈ పక్కన వచ్చేటప్పటికి శనగ, అంటే పప్పులు పప్పు ధాన్యాలు కావాలి కాబట్టి పప్పు ధాన్యాలకు శనగ వేసుకున్నారు. ఇక్కడికి వచ్చేటట్టయితే రైతు ఓట్స్ కూడా సాగు చేసుకున్నాడు. ఆ కాలాల్లో వచ్చే పంట భూస్వారాన్ని కొనసాగిస్తూ అన్ని రకాల పద్ధతి అవకాశాలని ఏ ఒక్కటి వదిలిపెట్టకుండా చేసుకుంటున్నాడు. ఇక్కడికి వచ్చేటప్పటికి మళ్ళీ బీర, నేతి బీర, కాకర సాళ్ళు రెండు వేసుకున్నాడు. దీన్ని సృజనాత్మకంగా అన్వయించదలుచుకుంటే ఇవాళ మన పట్టణ ప్రాంతాల్లో వ్యవసాయము అంటే మిద్దె తోటలు, పెరటి తోటలు చేస్తున్న వాళ్ళు కూడా దీన్ని రూపొందించుకోవచ్చు. అంటే ఒక ఎకరము విస్తీర్ణాన్ని కనుక ముక్కలుగా విడగొట్టుకున్నట్టయితే తమ అవసరాలకు సంబంధించి ఈ పద్ధతిని పాటించగలిగితే అద్భుతంగా సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది అనేది నేను భావిస్తున్నాను. ఇది స్వయంగా చూడాలనుకున్నప్పుడైతే ఇక మన ఇక్కడ సిద్ధగిరి మఠము లోపట ఇది మూడు వందల అరవై ఐదు రోజులు లైవ్ డెమాన్స్ట్రేషన్ ఉంటుంది. సిద్ధగిరి మఠము Lakhpati Kheti మీద హిందీ, కన్నడ, మరాఠీలో ఇప్పటికే పుస్తకాలను ప్రచురించింది. తెలుగు పుస్తకం అనేది ఇప్పుడు ప్రచురణకు అందుబాటులోకి రాబోతుంది.
వ్యవసాయం అనేది వ్యాపారమయంగా కాకుండా ముందుగా మన ఇంటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని పోషకాహారాన్ని పండించుకోవడమని, ఆ తర్వాత వచ్చిన దిగుబడులే రైతులకు ఆదాయంగా మారాలని, అంతేకాకుండా ప్రకృతి విధానంలో ఈ పద్ధతిలో సాగు చేస్తే అటు రైతు కుటుంబాలు ఇటు సమాజం కూడా బాగుంటుందని అంటున్నారు పర్యవేక్షకుడు తానాజీ నిక్కిం.
स्वामी जी ने हमें नत्र, स्फुरद, पालाश, माइक्रोन्यूट्रेंट, ग्रोथ प्रमोटर, कीटनाशक के जैविक फार्मूले, बहुत अच्छे जैविक फार्मूले दिए हैं। वो यूज़ कर करके मठ परिसर में जो खेती है या आश्रम के परिसर में जो भी खेती है, वही फार्मूले यूज़ करके हम फसल लेते हैं और बम्पर फसल लेते हैं। हमारी एक धान ने जिसकी ऊंचाई थी साढ़े नौ फीट, जिसको टिलर्स आए थे दो सौ चालीस और जिसके बाली में ग्रेन थे पाँच सौ बारह, ये Guinness book of world record में दर्ज है। अभी जो देख रहे हैं ये एक मॉडल है लखपति खेती का। लखपति खेती यानी पूरे बरस में वो परिवार को, परिवार का सब भोजन की व्यवस्था होने के बाद भी एक लाख रुपए मिल जाए। एक लाख रुपए सब्जियों में मिलते हैं, सेरिकल्चर में मिलते हैं, गन्ने में मिलते हैं और बाकी सब कैश क्रॉप है उसमें से मिलते हैं। लेकिन मेन इसका जो ऑब्जेक्ट है, मेन उद्देश्य है इसका, परिवार का स्वास्थ्य है। जितनी भी चीज़ें पेट में जाती है अगर वो बिगर जहरीली हो तो आदमी को कोई दुर्धर रोग नहीं होगा। तो किसान की फैमिली दुर्धर रोग से बचने के लिए एक सीज़न में कम से कम यहाँ सौ से ज़्यादा फसल होते हैं, सौ से ज़्यादा फसल। इतने फसल इसलिए लगाई कि परिवार की जो चीज़ें है, जो ज़रूरतें है, परिवार को जो जो लगता है, परिवार को अदरक लगता है, परिवार को कोरिएंडर लगता है, परिवार को पालक लगता है, परिवार को ज्वार लगती है, परिवार को गेहूं लगता है, परिवार को सब चीज़ें। लेकिन सब चीज़ें सब सीज़न में नहीं आती। खरीफ में आने वाली चीज़ें अलग है, सब रबी में आने वाली चीज़ें अलग है, समर में आने वाली चीज़ें फसल अलग है, वो अलग अलग फसल लेते हैं। लेकिन उसी के साथ सभी सीज़न में आने वाली फसल भी लेते हैं। मेन फसल में हम इंटरक्रॉपिंग यानी कि पत्ती वाली जो फसल रहती है वो एक महीने में निकलती है या एक महीने में पक होती है, वो बीच में लगाते हैं और मेन फसल दूरी दूरी पे लगाते हैं। ऐसे करके एक सीज़न में कम से कम सौ, यानी कि सुबह से लेके शाम तक जो चीज़ें परिवार के पेट में जाती है वो सब यहाँ उगाते हैं। जैसे कि चाय के लिए हमारे यहाँ एक मधुपर्णी नामक पेड़ है, उसकी पत्तियाँ शक्कर से ज़्यादा थर्टीन परसेंट मीठी है, उसकी पत्तियाँ हम शक्कर की जगह यूज़ करते हैं। शक्कर से जो केमिकल शरीर में जाते हैं उससे वो रोकथाम होती है। दूसरी बात, अल्पोपहार के लिए पंद्रह प्रकार के कंद है, जिसमें शकरकंद है, आ, बीट रूट है, ऐसे पंद्रह कंद है जो कंद खा के हम आ, नाश्ता यानी कि अल्पोपहार करें। दोपहर का भोजन और शाम के भोजन के लिए हमारे पास बहुत सी चीज़ें हैं, जैसे कि ज्वार हो, अरहर हो, गेहूँ हो, चना हो, जो जो चीज़ें लगती है वही की है। और उस परिवार को फल मिलने के लिए केले के पौधे हर महीना एक पौधा लगाए, हर महीने में एक केला केला देते हैं। तो परिवार की सब चीज़ें यानी ये जीवन सत्व हो, बी हो, सी हो, सभी ज़रूरतें इससे पूरी होती।
एकड़ फार्मिंग ऑर्गेनिक चलता है पूरा, पिछले पच्चीस साल से, पच्चीस ईयर से organic farming करते हैं हम लोग। मैं स्पिरिचुअल जो है उसको थ्योरी मानता हूँ और ये सोशल वर्क जो है इसको मैं प्रैक्टिकल मानता हूँ। देखिए, हर चीज़ के लिए कुछ ना कुछ प्रैक्टिकल चाहिए। आदमी का जब पेट भरता है, वो सुख सुविधा से आनंद से रहता है, तब ही उसका दिमाग कुछ सुनने के लिए तैयार होता है। जिसका पेट ही नहीं भर रहा है वो बैठ के आराम से बैठ के सुनेगा कैसा? जिसकी शाम का पोट भरने की चिंता है वह आदमी क्या प्रवचन सुन के करेगा क्या? इसीलिए वह भी सोचना चाहिए और यह भी सोचना चाहिए।
కేవలం ఒక ఎకరంలోనే, అంటే ఆ ఉన్న ఒక్క ఎకరంలో కూడా రకరకాల పంటలు దాదాపు వంద రకాల పంటలకు పైగా పండిస్తూ, ఆ పండిస్తున్న పంటల క్రమంలో అంటే కొన్ని కొన్ని దగ్గర దగ్గర లేకపోతే ఉన్న ప్లేస్లోనే ఎక్కువ పంటలు పండిస్తున్నారు. ఇదే విధంగా కనుక రైతులు పండించుకుంటే తక్కువ స్థలంలో ఎక్కువ పంటలు పండించి ఎక్కువ దిగుబడిని సాధించి తమకు తాముగా నిలదొక్కునే పరిస్థితి ఉంటుంది. కెమెరా పర్సన్ సాయితో శరత్, hmtv, Kolhapur.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. నమస్తే.